నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. ఈరోజు ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి, నమస్తే తెలంగాణ నాలుగు దినపత్రికలు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు తెలుగు రాష్ట్రాల్లోని వార్తలను చూద్దాం. వార్తలను చూసే ముందు నా ఛానల్ను ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు దయవుంచి సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్ ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్ పేపర్ చూసుకుంటే, ఆంధ్ర యువతపై తమిళ కాకీలు అత్యాచారం, ప్రముఖ పుణ్యక్షేత్రం అరుణాచలంలో దారుణం. దర్శనానికి వెళుతున్న అక్కా చెల్లెలను వాహనంలో నుంచి దింపి బైక్పై తీసుకెళ్లిన ఇద్దరు కానిస్టేబుళ్లు అక్కను బెదిరించి చెల్లెలిపై అత్యాచారము. ఇంటర్ విద్యార్థినిపై గ్యాంగ్ రేప్. చిత్తూరు అటవీశాఖ పార్కులో ఒంటరి జంటను బెదిరించి ఘాతుకం. ఎల్కామ్ ఎయిర్ బస్ పెట్టుబడులతో ఏపీకి రాండి, దిగ్గజ సంస్థకు మంత్రి లోకేష్ ఆహ్వానం. ప్రపంచ స్థాయి తయారీ కేంద్రం పెట్టండి, పూర్తిగా సహకరిస్తాం. ప్రధాని ప్రధాన యూనిట్తో పాటు ఇంటగ్రేటెడ్ క్లస్టర్లను కూడా ఏర్పాటు చేయండి. ఎయిర్ బస్ బోర్డు ముందు మంత్రి ప్రతిపాదన. ఢిల్లీలో ఆ సంస్థ చైర్మన్, ఎండీలతో భేటీ. మంగళవారం ఢిల్లీలో ఎయిర్ బస్ చైర్మన్, ఎండీ, ఇతర బోర్డు సభ్యులతో రాష్ట్ర IT శాఖ మంత్రి లోకేష్, పౌర విమాన మంత్రి రామ్మోహన్ నాయుడు. అమెరికా వద్దన్నదని ఆగాం, ముంబై దాడులకు ప్రతీకారం చేద్దామనుకున్నాం. పాకిస్తాన్తో యుద్ధంపై ప్రధానితో చర్చించాను. మన్మోహన్ సింగ్ కూడా సుముఖత చూపారు. అయితే అమెరికా ఒత్తిడికి తలొగ్గాల్సి వచ్చింది. ఆ దాడుల సమయంలో హోం బాధ్యతలు అయిష్టంగానే స్వీకరించా చిదంబరం. దాడుల నిర్ణయాన్ని అడ్డుకుంది సోనియానా నిలదీ సోనియానా నిలదీసిన బీజేపీ నాయకులు. రాండి, చూడండి, ఆ తర్వాత పెట్టుబడులు పెట్టండి సీఎం. ఏపీలో అపార అవకాశాలు, మాకు సుదీర్ఘ తీర ప్రాంతం, పరిశ్రమలకు అనుకూల విధానాలు, నైపుణ్యం కలిగిన యువశక్తి, స్పీడ్గా అనుమతులు. విశాఖ భాగస్వామి సదస్సుకు తరలిరండి. ఢిల్లీ సిఐ సిఐఐ సదస్సులో ముఖ్యమంత్రి పిలుపు. సంస్కరణల శిల్పి చంద్రబాబు, కేంద్ర మంత్రి సిఎస్సి. హమాస్కు డెడ్లైన్, శాంతి ప్రణాళికపై మూడు నాలుగు రోజుల్లో స్పందించాలి, లేదంటే వారి కథ విషాదమే, అధ్యక్షుడు ట్రంప్ హెచ్చరిక. గాజా శాంతి ప్రణాళికను స్వాగతించిన ప్రధాని మోడీ.
ఎనిమిది అరబ్, ముస్లిం దేశాలు కూడా. పూర్వోదయ నిధులివ్వండి, వెనుకబడ్డ ప్రాంతాల అభివృద్ధికి ఆ నిధులే కీలకం. నిర్మలా సీతారామన్కు చంద్రబాబు వినతి. కేంద్ర జలశక్తి మంత్రి సిఆర్ పాటిల్తోనూ భేటీ. పోలవరం పురోగతి వివరించిన సీఎం. అమిత్ షాతో చంద్రబాబు భేటీ. రాజకీయ పరిణామాలు, అభివృద్ధిపై నలభై ఐదు నిమిషాలు చర్చించిన.